ఓం శ్రీ ఆంజనేయాయ నమః. చిరిగిన దుస్తులు ధరించవచ్చా? ఈ ప్రశ్న చాలా మంచి ప్రశ్న. చిరిగిన దుస్తులు ఎట్టి పరిస్థితులను ఎవరు కూడా ధరించరాదు, ధరించకూడదు. చిరిగిన దుస్తుల్లో రాహువు ఖచ్చితంగా ఉంటాడు. ఈ చిరిగిన దుస్తులు ధరించడం వల్ల శని ప్రభావం, అంటే జా శాస్త్రంలో శనివత్తు రాహువు అన్నారు. రాహు ఉంటాడన్నారు కదా చిరిగిన దుస్తులను శని ఎక్కడి నుంచి వచ్చాడు అనుకోవచ్చు. శనివత్తు రాహు, శని ఇచ్చే ఫలితాన్ని రాహు ఇస్తాడు, రాహు ఇచ్చే ఫలితాన్ని శని ఇస్తాడు దశలు అంతర్దశల్లో. ఆ విధానంలో నేను వివరణిస్తున్నాను. చిరిగిన దుస్తుల్లో రాహువు శని ఖచ్చితంగా ఉంటారు. శని దోషం రాహు దోషాలు ప్రబలంగా ఉంటాయి. రాహువు ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు భ్రమ కల్పిస్తాడు. శని మందమంతుడు. శని గనక వక్ర దృష్టితో చూసినా లేదు తీవ్రత ఎక్కువగా ఉంటే గనక చిరిగిన దుస్తులు వాడుతున్న వాళ్ళ మీద ప్రభావం మాత్రం ఎక్కువగా ఉంటుంది. చిరిగిన దుస్తులు వాడుతున్నారు అంటే కనుక, ఎక్కువగా వాడుతున్నారు అంటే కనుక ఆల్రెడీ జాతకంలో శని ప్రభావం లేదంటే రాహు ప్రభావం ఎక్కువగా ఉన్నట్లు లెక్కే. చిరిగిన దుస్తులు వాడుతున్నారంటే ఆ వ్యక్తి మీద ఖచ్చితంగా ఈ రెండు గ్రహాల ప్రభావం జాతక చక్రాల్లో ప్రబలంగా ఉన్నట్లు లెక్క, అందులో ఏ విధమైన సందేహం లేదు. చిరిగిన దుస్తులు లో దుస్తుల పై దుస్తులా అన్నది కాదు, ఏ దుస్తు వేసుకున్నా అది ఆడైనా మగైనా సరే, లో దుస్తులైనా సరే పై దుస్తులైనా సరే, ఏది ధరించినా మాత్రం శని రాహువులు పట్టి పీడిస్తారు. అన్ని ఆటంకాలు, ఏ పని ముందుకెళ్దో, ఒక అడుగు ముందుకి నాలుగు అడుగులు వెనక్కి, ముందుకు నువ్వే వెనక గొయ్యి కిందనే ఉంటుంది వాళ్ళ వ్యవహారం అంతా కూడా, ఏది కలిసి రాదు. ఈ మధ్య ఫ్యాషన్, ఆ ప్యాంటుకి మగవాళ్ళు వేసుకునే ప్యాంటుకి ఆల్రెడీ సిరుగులు ఉంటున్నాయి, కొత్తయే. ఆ ప్యాంటు ఐదు వేలు ఉంటుంది, పదివేలు ఉంటుంది, రెండు వేలు ఉంటుంది ప్యాంటుకి. దాన్ని ఒక చిరుగులు తక్కువ ఉన్నా సరే ఇంకా కావాలని ఇంకా దాన్ని చిరుగులు పెంచుకుంటున్నారు. పెంచుకుని ఆ దారబోగులు ఏలాడుతూ ఏంటేంటో ఏంటేంటో పిచ్చి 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 అన్నీ వేసుకుంటున్నారు. వాళ్ళు అవి ఇష్టపడుతున్నారంటే కనుక, వాళ్ళు వేసుకోవటానికి ఎంతో ఇష్టతో వేసుకుంటున్నారంటే కనుక వాళ్ళ జాతకంలో శని రాహువులు ప్రబలంగా చెడులో ఉన్నట్లు లెక్క.
అలాగే వాళ్ళు వేసుకున్న దుస్తులు చిరిగిపోయినవి వేసుకుంటున్నారు. ఏదో జరుగుతుంది, లైఫ్ వెళ్ళిపోతుంది అనుకుంటున్నారు తప్ప ఏదో లైఫ్ వెళ్ళిపోవటం కాదు. బ్రహ్మాండంగా లైఫ్ వెళ్ళటం వేరు, లైఫ్ వెళ్ళటం వేరు, ఏదో వెళ్ళిందన్న వేరు. ఒక వ్యక్తి క్యాపబిలిటీ నెలకి లక్ష రూపాయలు సంపాదించే క్యాపబిలిటీ ఉన్న వ్యక్తి పాతిక వేలు సంపాదిస్తుంటే నేను సంపాదిస్తున్నాను కదా పాతిక వేలు, నాకు ఇంకా లోటు ఏంటి, చిరిగిన దుస్తులు ధరిస్తే ఏమైంది, నేను సంపాదించాను కదా అనుకుంటా. అక్కడ కాదు అది. ఆ వ్యక్తి క్యాపబిలిటీ ఏంటి, లక్ష రూపాయలు సంపాదించాలి, కానీ పాతిక వేలతోటి ఆగిపోతున్నాడు. ఆగిపోతున్నాడు అంటే ఏదో వెనక లాగుతుంది. ఏం లాగుతుంది, ఎక్కడ లాగుతుంది, జాతకమా, అది ఇంటి వాస్తా, లేకపోతే చిరిగిపోయిన దుస్తులు వాడటం వల్ల. చిరిగిపోయిన దుస్తులు ఎట్టి పరిస్థితుల్లో వాడరాదు, వాడకండి. పది జతలు ఉన్నాయి, ఇరవై జతలు ఉన్నాయి, యాభై జతలు ఉన్నాయి అన్నది కౌంట్ చేసుకుని పొద్దున జత, మధ్యాహ్నం జత, సాయంకాలం జత వేసుకుని మూడు కూడా చిరిగిపోయి వేసుకున్నా, లేదా మూడిట్లో ఏదో ఒకటి చిరిగిపోయింది వేసుకున్నా చెడు ఫలితాలు ఇస్తుంది. ఆ వ్యక్తికి నాలుగు నాలుగు జతలు ఉండి ఆ నాలుగు జతలు ఈ రోజు వేసుకున్నది రేపు, రేపు వేసుకున్నది ఎల్లుండి అలాగా ఉతుక్కుని వేసుకుంటే మంచి జతలో బ్రహ్మాండంగా పైకి వస్తాడు. మరొక విషయం, దుస్తుల విషయంలో ఏ రోజు ధరించిందో ఆ రోజే తప్ప మరుసటి రోజు ధరించకూడదు. ఈ రోజు ధరించిన దుస్తు అది ఏదైనా సరే, షర్ట్ అయినా ప్యాంట్ అయినా లేకపోతే చీర అయినా సరే, ఇంక ఇతరత్ర ఏదైనా సరే మళ్ళీ మరుసటి రోజు కానీ లేకపోతే ఒక వారం పోయిన తర్వాత కానీ ధరించరాదు, వాడరాదు. ఉతికిన బట్టే ఏ రోజు ఆ రోజు ఉతికిన బట్ట వాడాలి. అలాగే సిరిగిపోయిన దుస్తులు కొంతమంది అనాథ పిల్లలకైనా లేకపోతే ఏదో కొంచెం లేనంటి వారికి ఇస్తారు, అది కూడా మంచి పద్ధతి కాదు. సిరిగిన బట్టలు ఇవ్వద్దు. మీరు ఇవ్వాలనుకుంటే మంచి బట్టలు ఇవ్వండి, లేదంటే ఊరుకోండి. మంచి బట్టలు ఇస్తే కనుక మీకు శుభ ఫలితాలు ఉంటాయి. సిరిగిపోని బట్టలు ఇవ్వడం వల్ల రివర్స్లో చెడు ఎదురవుతుంది. సిరిగిపోని బట్టలు మాత్రం ఎవరికి ఇవ్వద్దు. దుస్తులపై ఈ వివరణ మాత్రం చాలా మంచిదిగా ఇచ్చాను అనుకుంటున్నాను. ఆశ్రయించి చూడండి, ఫలితం మాత్రం వస్తుంది. ఆశ్రయించారంటే మీరు ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి చిరిగిన దుస్తులు వాడుతూ ఉండి మీరు ఇప్పుడు ప్లస్లో ఉన్నారా మైనస్లో ఉన్నారా మీరు అబ్జర్వ్ చేసుకోండి. నేను చెప్పిన తర్వాత ఈ వీడియో చూసిన తర్వాత మినిమం మూడు నెలల నుంచి ఆరు నెలల పాటు నేను చెప్పింది ఆశ్రయించి చూడండి. అది ఒక డైరీలో రాయండి ఇప్పటివరకు జరిగిన మీ లైఫ్. నా వీడియో చూసిన తర్వాత మరుసటి రోజు నుంచి మీరు చిరిగిన దుస్తులు వాడకుండా మంచి దుస్తులు వాడండి, ఉతికిన దుస్తులే వాడండి. ఒకరోజు వాడింది మరుసటి రోజు లేకపోతే ఇంకో వారానికి ఇంకో వారానికి వాడకుండా నేను చెప్పినట్టుగా వీడియోలో ఏం చెప్పానో ఒకటికి రెండు సార్లు ప్లే చేసి చూసుకోండి. వాడి చూసి డైరీ రాసుకోండి. మీకు ఖచ్చితంగా రిజల్ట్ కనపడుతుంది, ప్లస్ ప్లస్ అవుతుంది, అందులో ఏ విధమైన సందేహం లేదు. ఆశ్రయించి చూడండి. శుభము.